అలాగే బాగుంది, ఎక్కువ వద్దు ఆశ.
హాయ్ అండి, welcome to Yatra Visheshalu. మా అక్కగారు అబ్బాయికి తిరుపతిలో పెళ్ళండి. ఈరోజు మేము వైజాగ్ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అక్కడి నుంచి అందరం కలిసి తిరుపతికి వెళ్తాము. ఇప్పుడు టైం ఉదయం ఐదు గంటలు అయిందండి. ఆరు పద్దెనిమిది నిమిషాలకి మాకు రాయపూర్ నుంచి ట్రైన్ ఉన్నదండి. ఇక్కడి నుంచి రాయపూర్ వెళ్ళడానికి గంట టైం అయితే పట్టదు, కానీ కాస్త ముందు బయలుదేరడం మంచిది కదా అని వెళ్తున్నాము. మా వీధంతా నిశ్శబ్దంగా ఉన్నదండి, ఇంకా ఎవరూ నిద్ర లేవలేదు. ఐదు గంటలకే స్ట్రీట్ లైట్లు అయితే ఆఫ్ చేసేస్తాడండి, అందుకే చీకటిగా ఉన్నది. ఇదిగోండి మెయిన్ రోడ్డుకి వచ్చేసాము. మా ఇల్లు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. రాయపూర్ దగ్గరకు వచ్చేసరికి తెల్లారిపోయిందండి. ఇదంతా కూడా రాయపూర్ ఎన్ఐటి కాలేజ్ కాంపౌండ్ అండి. ఎప్పుడు కూడా ట్రైన్ మిస్ అయిపోతుందని హడావుడి తప్పితే బయటకు ఎప్పుడూ చూడలేదు. ఈరోజు ఫస్ట్ టైం చూస్తున్నాను. ఫైనల్లీ స్టేషన్కి అయితే వచ్చేసాము. నేను తలస్నానం చేసుకున్నానండి, తడిగా ఉన్నదాన్ని జుట్టు విప్పేసి స్టేషన్లో ఆరబెట్టుకుంటున్నాను. ఇంతలో ట్రైన్ వచ్చేసింది. అలాగే ట్రైన్ ఎక్కేసాను. మేము వందే భారత్లో వెళ్తున్నామండి. నాకు వందే భారత్ ట్రైన్ అస్సలు నచ్చదు, పడుకోవడానికి ఉండదు, సీట్లు కూడా చాలా కంజెస్టెడ్గా ఉంటాయి. పైగా వైజాగ్ అంటే మధ్యాహ్నం రెండు అయిపోతుంది కదా, కూర్చొని వెళ్ళాలి. రేపు అక్కగారు అబ్బాయిది పందిరి రాటండి, అందుకని ఈరోజే రమ్మన్నది. వేరే ఆప్షన్ లేక ఇందులో వెళ్తున్నాము. మేము వందే భారత్లో ఇది సెకండ్ టైం వెళ్తున్నామండి. ఇంతకుముందు వందే భారత్ స్టార్ట్ అయిన కొత్తలో దుర్గ్ టు నాగ్పూర్ వెళ్ళాము. నేనైతే ట్రైన్లో ఫుడ్ ఏమీ ఆర్డర్ చేయలేదండి. వీళ్ళ టైమింగ్స్ నాకు అస్సలు నచ్చవు. ఏడున్నరకే బ్రేక్ఫాస్ట్, పన్నెండు గంటలకి భోజనం తీసుకొచ్చి ఇచ్చేస్తారు. నాకు పది దాటితే కానీ టిఫిన్ తినే అలవాటు లేదు. అందరికీ కాఫీ బిస్కెట్స్ ఇస్తున్నాడండి. నేను ఎప్పుడు కాఫీ ఆర్డర్ చేసుకోవచ్చు అని అడిగాను, చేసుకోవచ్చు అని చెప్పాడు. కాఫీతో పాటు యూనిబిక్ బిస్కెట్స్ కూడా ఇచ్చాడండి. దీని రేట్ అయితే ఆరున్నర ఉన్నది. అండ్ హ్యాండ్ శానిటైజర్ ఇంకా టిష్యూ ఇచ్చాడు. ట్వంటీ రూపీస్ అయితే బిల్ ఇచ్చాడండి. ఫుడ్ అది పెట్టుకోవడానికి స్టాండ్ లాగా ఇది ఇలా ఇచ్చాడండి. అండ్ వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి ఒక స్టాండ్ ఇచ్చాడు. హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ అయితే మనకు ఫ్రీగా ట్రైన్లో ఇస్తారండి. అండ్ కాల్ పెట్టుకోవడానికి స్టాండ్ లాగా ఇచ్చారు. ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ అయితే మన సీట్ పక్కనే ఇచ్చారండి.
మీరు ఇందాటి నుంచి చూస్తున్నారు కదా ఈ కవర్ ఏంటి అని. ఇదిగోండి కనకంబరాలు మా పెరట్లో చెట్లకు పూసాయండి. రాత్రి అయితే కొన్ని మాలు కట్టాను, ఎందుకు టైం వేస్ట్, రేపంతా ట్రైన్లో కూర్చోవడమే కదా, ట్రైన్లో కట్టేసుకుంటానని తీసుకొచ్చానండి. అయితే టైంపాస్ బాగానే అయిపోయిందండి. ఇదిగో చూడండి ఇన్ని పూల దండలు కట్టాను. ఇంక మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకే పందిరి రాటండి. నేను ఎన్ని కనకంబరాలు మాలు కట్టాను కానీ నేను విరజాజులు పెట్టుకున్నాను. నాకు ఈ పువ్వులంటే చాలా ఇష్టము. రాట అయిపోయిన తర్వాత మంగళ స్నానాలు కూడా అయ్యాయండి. వీడియో క్లిప్ అయితే దొరకలేదు. నేనైతే మంగళ స్నానాల కోసం ఎల్లో శారీ కూడా కట్టుకున్నాను. తర్వాత పెళ్లి కొడుకుని తయారు చేసి అక్షంతలు వేసి తాంబూలం తీసుకుని హారతి ఇచ్చేసాము. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఉదయం టిఫిన్లు, మధ్యాహ్నం భోజనాలు అయ్యాక రాత్రి ప్రశాంతంగా కూర్చొని పెళ్ళికి కావాల్సిన సామాన్లన్నీ తయారు చేసుకొని సర్దేసుకుంటున్నాము. రేపే తిరుపతికి పెళ్ళికి బయలుదేరిపోతున్నాము. ఇది నూటొక్క దారపు పోగులు తీసి పసుపు రాసి ప్రధానం టైంలో పెళ్లి కూతురు మెడలో వేస్తారండి. దీన్ని బొద్దు అంటాము. పింక్ శారీ కట్టుకున్న ఆమె మా చిన్నక్క అండి. దారం చుడుతున్న ఆమె మూడో అక్క, వాళ్ళ అబ్బాయికి పెళ్ళి. పెళ్లి పెట్టికి పసుపు రాస్తున్న ఆవిడ మా మూడో అక్క వాళ్ళ వియ్యపురాలండి. అంటే వాళ్ళ పెద్ద అబ్బాయి వాళ్ళ అత్తగారు. మ్యాక్సిమం పెళ్లి పనులన్నీ మా అక్క వాళ్ళ పెద్ద కోడలు వాళ్ళ వియ్యపురాలతో కలిసి చేసుకున్నారు. దోసిడితో ధాన్యం తీసుకుని ఒక పసుపు కొమ్ము, ఒక పాకు చెక్క, చిల్లర పైసా ఇలా పెళ్లి పెట్టిలో వేయాలటండి. పేరెంట్ వాళ్ళందరము కలిసి మూడేసి సార్లు వేసాము. ఆ తర్వాత పసుపు పొత్తుల చీర అంటారు ఇది. పసుపు నీటిలో తడిపేసి ఆరబెట్టేసి పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి వేస్తారు. ఆ తర్వాత ఇవి అక్షతలండి. ఇవేమో తలంబ్రాలు బియ్యము. ఆ తర్వాత పొద్దున్న బాబు పట్టుకున్న కొబ్బరి బొండము, తాంబూలం పెట్టాము. ఇదైతే జీలకర్ర పౌడర్ చేసి పెట్టుకుంటున్నామండి. ఇదైతే కంపల్సరీగా ఉండాలి కదా, చాలా గుర్తు మీద జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇంక మేము తిరుపతికి అయితే చేరుకున్నామండి. దగ్గర దగ్గర ఫార్టీ మెంబర్స్ వరకు వెళ్తున్నాం వచ్చాము. తిరుమల కొండ మీద ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు రూమ్స్ ఇస్తారటండి. అందుకని ఇక్కడ శ్రీనివాసంలో రూమ్స్ తీసుకున్నారు ఫ్రెష్ అవ్వడానికి. ఇంకా కిందన ఏవైనా దర్శనాలకు వెళ్ళాలంటే వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో ఇక్కడ తీసుకున్నారు. ఇక్కడ ఆరుగురికి ఒక రూమ్ ఇచ్చారండి. నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఇప్పుడు అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోతున్నాం మేము. ఈవిడ మా చిన్నక్క అండి, ఇంతకు ముందు కూడా చెప్పాను కదా. మేము నలుగురు బయలుదేరి బయటకు వెళ్ళామంటే కిందన దర్శనాలకు రావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వస్తారు కదా, అందరం కలిసి ఒకేసారి వెళ్ళిపోతాము. మొత్తానికి నైన్ టెన్ మెంబర్స్ అయితే అయ్యామండి. ముందుగా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము, అలివేలు మంగాపురము. హాయ్ చెప్పని వాళ్ళు ఎవరికి వీడియోలో పెట్టనని చెప్పానండి, అందుకే అందరూ హాయ్ చెప్తున్నారు. కిందన ఏ ఏ క్షేత్రాలు దర్శించుకున్నాము, పైన స్వామివారి దర్శనం ఎలా జరిగింది, పెళ్ళి ఎలా జరిగింది అనే విషయాలన్నీ ఇంకో వీడియోలో వివరిస్తానండి. అంతవరకు కీప్ వాచింగ్, బాయ్.